నవ్య వార్తలకు స్వాగతం. సిద్దిపేటలో బీఆర్ఎస్ ను భూస్థాపితం చేస్తామన్నారు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు పూజల హరికృష్ణ, పట్టణ అధ్యక్షులు అత్తు ఇమాం. హైదరాబాద్లోని మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో గురువారం సిద్దిపేట మున్సిపల్ కౌన్సిలర్లు అలకుంట కవిత, పయ్యావుల పూర్ణిమ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు పూజల హరికృష్ణ, హత్తు ఇమాంలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అన్నారు. అయితే బీఆర్ఎస్ కు సంబంధించిన మరో 15 మంది కౌన్సిలర్లు తమతో టచ్లో ఉన్నారని, త్వరలోనే వారంతా కాంగ్రెస్ పార్టీలో చేరుతారని అన్నారు. మున్సిపల్లో మాజీ చైర్మన్ రాజనర్సు చేసిన అవినీతిని బట్టబయలు చేస్తామని, రుణమాఫీ కట్టుబడి ఎమ్మెల్యే హరీష్ రావు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
సందీప్ యాదవ్, ఎల్ఎం యాదవ్. అట్లా కరెక్ట్ ఉంది పాయింట్. ఏదున్నా మనోడు నాకు ఏమన్నా కానీ కౌంటర్ ఇమీడియట్ ఇస్తాడు, వద్దని చెప్పకుండా చెప్పినా కానీ వినడు.
మహేందర్.
లే, మీకే చేస్తాను మేడం. ఇంకా కొన్ని షాల్ లేరా? ఎవరున్నారు? లేరా? పెప్పిరా జల్దీ.
మహేందర్, మీరేనా మహేందర్? జర అన్న ఆశీర్వాదం తీసుకో. అన్న బ్లెస్సింగ్స్ ఉంటే ఖతం అయిపోయింది ఇక.
నాకు కాదు, నువ్వు రా. తర్వాత తర్వాత.
లే, లే, లే. నేను కదా. కొంచెం దూరం జరిగితే అందరు పడతారన్న.
ఇది రాను కూడా ఇంకా.